Welcome to D Media. నేను మీ దేవేందర్. దేశంలో నకిలీ ఓటర్లను తొలగించే క్రమంలో ఎస్ఐఆర్ అనే ప్రక్రియను చేపట్టింది ఎలక్షన్ కమిషన్. అదే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. మరి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో భాగంగానే తొలి దశలో తొమ్మిది రాష్ట్రాలలో ఈ ప్రక్రియను పూర్తి చేసుకుంది. ఆ క్రమంలోనే ప్రతి రాష్ట్రంలో కూడా లక్షలాది మంది అక్రమ ఓటర్లను గుర్తించి వాళ్ళ ఓటు హక్కును రద్దు చేస్తూ వాళ్ళ ఓటర్ ఐడెంటిటీ కార్డులను కూడా బ్లాక్ చేసింది ఎలక్షన్ కమిషన్. ఆ క్రమంలోనే ఒక్క బీహార్ రాష్ట్రంలోనే యాభై లక్షల ఓటర్లను తొలగించింది ఓటర్ల జాబితా నుండి. దీన్ని ఓటు చోరీ కార్యక్రమంగా వర్ణిస్తూ ఇండియా కూటమి ఎస్ఐఆర్ ను ఆపివేయండి అని కోరుతూ సుప్రీంకోర్టును సందర్శించింది. మరి తొలి దశలో తొమ్మిది రాష్ట్రాలలో ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియను చేపట్టిన ఎలక్షన్ కమిషన్ రెండవ దశలో పన్నెండు రాష్ట్రాలలో మూడు కేంద్రపాలిత ప్రాంతాలలో ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియను చేపట్టడానికి నోటిఫికేషన్ జారీ చేసింది. సో దీన్ని అడ్డుకోవడం కోసమే విపక్ష కూటమి సుప్రీంకోర్టును సందర్శించింది. కానీ సుప్రీంకోర్టు ఎస్ఐఆర్ను నిలిపివేయటం కానీ ఎస్ఐఆర్ను అడ్డుకోవడానికి కానీ మేము సిద్ధంగా లేము అని ప్రకటించింది. సో ఎస్ఐఆర్ ప్రక్రియ కొనసాగుతుంది, కానీ ఎస్ఐఆర్లో ఉన్న లోపాలపైన మీ మీ అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే ఎస్ఐఆర్ ప్రక్రియ వల్ల ఉపయోగం ఏంటో మాకు ఒక అఫిడవిట్ రూపంలో సమర్పించండి అంటూ సో ఒకవైపు ఎలక్షన్ కమిషన్ కి, మరోవైపు విపక్ష కూటమికి, మరోవైపు అధికార పార్టీకి కూడా సుప్రీం కోర్టు అఫిడవిట్ సమర్పించాల్సిందిగా నోటీసులు జారీ చేసింది. Thank you. Please subscribe our channel and support me.